ఇక్కడ నుంచి అసలు సిసలైన సినిమా మొదలవబోతుంది. గట్టిగా లైక్ కొట్టి మొత్తం వీడియోని చూడండి.
ఒకసారి పేరు నాని గారు ఏమన్నారో వినిపించండి. పీసీఆర్
స్టార్ట్ చేద్దామా సార్?
కానీ ఏ మాట కా మాట దీంట్లో చెప్పుకుని తీరాలి.
చెప్పు, చెప్పి తగలడు.
మీ వాళ్ళు పాపం మా జగనన్నని, నేనేదో ఎర్రుపప్పు అన్నానని మా జగనన్నని
శాల్వా కప్పాల్సింది పోయి నన్ను పొగడాల్సింది పోయి ఏంది మాటలు?
నా భార్య జయసుధ మీద ఆవిడని అరెస్ట్ చేయడానికి ఎంత ప్రయత్నం చేశాడో అంత ప్రయత్నం చేశాడు.
నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. ఊరుకో.
చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి? మన టార్గెట్ పేరు నానిగాడు.
వీడెవడండి బాబు, ఆ నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు.
దీన్ని బట్టి ఇంత ఎర్ర పుష్పాలు ఏంట్రా నాయన మీరు ఈ వైఎస్ఆర్సీపీలో?
అబ్బో, ఈడు మనకంటే ఎరుపుగా ఉన్నాడు.
జగనన్న హే రా ఎర్రిపప్ప, రా ఎర్రిపప్ప.
ఇంత డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ పర్సన్ పట్టుకొని నన్ను రాటావా?
హే రా ఎర్రిపప్ప
మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో రాజకీయం వేరు మీకు చంద్రబాబు గారికి ఉంది. భువనేశ్వర్ గారిని ఎందుకు అవమానించారు అసెంబ్లీలో?
ఏం పాయింట్ పెట్టావన్నా సో
అంటే కాదు సార్, ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్. సరే, నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి వేసేయండి.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
రాజకీయ వైరం మీకు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. వారి కుటుంబ సభ్యులు ఎందుకు తీసుకొచ్చారు?
Radha five fifty Steel T M T.
అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు.
పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను, నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఐదేళ్లు అసలు మీరు మాట్లాడింది భాషేనా?
నేను గాని నోరు తెరిచాను అనుకో, డ్రైనేజ్ కూడా ముక్కు మూసుకుంటది.
రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
ఏడు షోలే నోర్మో, ఇలాంటి వెర్రి మొర్రి సలహాలు ఇచ్చావంటే కొబ్బరి తోటకి ఎరువైపోతావు.
ఏడ దిక్కుమాల సంతరా మీరంతా?
ఏడ దొరికింది సంతరా ఇదే?
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.